పోర్న్ రాకెట్ కేసులో బాలీవుడ్ నటి శిల్పా శెట్టి భర్త రాజ్ కుంద్రా ఇల్లు, ఆఫీసుల్లో ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. పోర్న్ వీడియోలు తీసిన కేసులో మనీ లాండరింగ్ కు సంబంధించి ఈ సోదాలు జరుగుతున్నట్లు సమాచారం. రాజ్ కుంద్రా నివాసంతో పాటు కార్యాలయాల్లోనూ ఈడీ తనిఖీలు చేపడుతోంది. అలాగే ఆయన సన్నిహితుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహిస్తున్నట్లు ఈడీ అధికారులు తెలిపారు. ఔత్సాహిక నటీనటులతో అశ్లీల చిత్రాలు తీయించి వాటిని విదేశీ యాప్ల్లో అప్లోడ్ చేసిన కేసులో గతంలో రాజ్ కుంద్రా అరెస్ట్ అయ్యారు. ఓటీటీ ప్లాట్ఫామ్ల కోసం షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నామన్న నెపంతో వాళ్లు పార్న్ వీడియోలు తీస్తున్నట్లు గుర్తించారు. పోర్న్ వీడియోలు షూట్ చేసిన తర్వాత వాటిని we transfer ద్వారా విదేశాలకు వాటిని పంపిస్తారు. భారతీయ చట్టాల నుంచి తప్పించుకునేందుకు ఆ అశ్లీల చిత్రాలను అక్కడి యాప్స్ లో అప్లోడ్ చేస్తారు. ఈ వ్యవహారంలో ఉమేష్ కామత్ అనే వ్యక్తిని క్రైమ్ బ్రాంచ్ పోలీసులు గతంలో అరెస్ట్ చేశారు. ఉమేష్ కామత్ ను అరెస్ట్ చేసిన తర్వాతే ఆ పోర్న్ రాకెట్ లో కుంద్రా పాత్ర ఉన్నట్లు తేలింది. తాజాగా ఇదే కేసులో ఈడీ అధికారులు ఆయన ఇల్లు, ఆఫీసుల్లో తనిఖీలు చేస్తున్నారు.